సూర్యచంద్రులకి ఒక విశేషమైన వర్ణన మనకి వేద వేద వేరే వేరే దేవతా గ్రంథాల్లో కనిపిస్తుంది. అది భాస్కరరాయల వారు శ్లోకం ఉత్తంకించారు. తదుక్తం సూర్యచంద్రౌ స్తనౌ దేవ్యాః తావేవ నయనే స్మృతౌ ఉభౌ తాటంకయుగళం ఇత్యేషా వైదికీ శృతి. వేదాల్లో వర్ణించినటువంటి విధానంలో సూర్యచంద్రులు అమ్మవారి యొక్క స్తనములు ఒక అర్థం, లేదా అవే అమ్మవారి యొక్క కళ్ళు, లేదా అమ్మవారి యొక్క తాటంక యుగళం కూడా సూర్యచంద్రులే. అంటే సర్వవ్యాపకమైన మహాశరీరం కనుక అయినా విశ్వవిగ్రహం కనుక అమ్మవారిది, ఆ విశ్వవిగ్రహ స్థానీయంలో ఉండేటువంటి అమ్మవారి శరీరంలో సూర్యచంద్ర మండలాలు ఇదిగో ఈ రకంగా మనం భావిస్తున్నాము. రెండు స్తనాలుగా సూర్యచంద్ర మండలాల్ని, లేదా రెండు నయనాలుగా కళ్ళలాగా, లేదా చెవికి ఉండే కమ్మల్లాగా దీన్ని వర్ణిస్తున్నాము అనేటువంటి అభిప్రాయం. తాటంక యుగళీభూత తపనుడుపు మండలాన్ పద్మరాగశిలాదర్శ పరిభావి కపోలభూ అని. ఏదైనా మనకి ఒక అందమైన ప్రతిబింబం చూసుకోవాలి అంటే ఓ అద్దం కావాలి. ఆ అద్దం స్వచ్ఛంగా నిర్మలంగా ఉంటే ప్రతిబింబం స్పష్టంగా కనిపిస్తుంది. అది పద్మరాగశిలతో తయారు చేసినటువంటి ఒక ఆదర్శం. ఆదర్శం అంటే అద్దం. పద్మరాగశిలతో తయారు చేసిన అంటే పద్మరాగశిల అనేది చాలా స్పష్టమైన స్వచ్ఛమైన ప్రతిబింబగ్రాహి కనుక అదే అద్దం, దర్పణం. దాన్ని కూడా తిరస్కరించేటువంటిది ఆ ప్రతిబింబ గ్రహణంలో పద్మరాగశిలతో చేసిన అద్దాన్ని కూడా తిరస్కరించేటువంటివి అమ్మవారి యొక్క కపోలములు అన్నారు. అమ్మవారి యొక్క బుగ్గలు కపోలములు ఆ కామేశ్వరుడు యొక్క బింబాన్ని ప్రతిగ్రహం చేస్తున్నాయట, ప్రతిబింబం వస్తున్నాయి. అంటే పరమశివుడు ఎదరకుండా ఉంటే ఆయన యొక్క ప్రతిబింబం తన బొగ్గల్లో స్పష్టంగా కనిపిస్తోంది. అంటే ఈ బొగ్గలు ఎలాగున్నాయి అంటే మామూలు అద్దమే కాదు, పద్మరాగశిలతో చేసిన అద్దాన్ని కూడా తిరస్కరించేటువంటి అంత స్వచ్ఛంగా అంత ప్రతిబింబాన్ని గ్రహించే సమర్థమైనటువంటి విగ్రహాలు ఉన్నాయి. ఇలాంటి కపోల మండలాలు కలిగినటువంటిది అమ్మవారు. పద్మరాగ శిలాదృశ పరిభావి కపోలభూ నవ విద్రుమబింబశ్రీం యక్కారి రదనచ్ఛద. కొత్త నవ విద్రుమబింబశ్రీ అన్నాడు. అంటే పక్వమైనటువంటి బాగా ప్రవాళం అనేటువంటి పేరు, ఆ ఫలాని యొక్క కాంతి బాగా దాన్ని కూడా తిరస్కరించేటువంటి పెదవుల యొక్క కాంతి గలది. ఎర్రటి దొండపండు లాంటి పెదవులు అంటామే మనం. ఆ దొండపండు లాంటి పెదవులు అంటే ఎర్రగా ఉంటాయి, అవి బాగా ముసలివి కాకుండా నవ కొత్తవి కొత్త విద్రుమ బింబాల్లాగా ఉండేటువంటి దాన్ని కూడా తిరస్కరించేటువంటి రదనచ్ఛద అంటే ఓష్టముల యొక్క కాంతి గలది. ఇంకొక అందమైన నామం, అంటే అన్ని నామాలు అందమైందే జగన్మాత త్రిపుర సుందరి ఆవిడ. ఆవిడ సౌందర్యం ముందు ప్రపంచం అంతా తీసుకట్టే కదా, ఆవిడకి అందం ఇంకెక్కడా లేదు. కానీ ఆవిడ యొక్క అంగాంగములను వర్ణిస్తున్నారు మనందరికీ భక్తితో నమస్కారం చేయడానికి వీలుగా. ఆవిడ చరణారవిందాలు కొన్ని చోట్ల వర్ణనలు పాదాది కేశాంతం ఉంటాయి.
పాదం దగ్గర ప్రారంభించి కేశంతో సమాప్తి చేస్తారు. విష్ణు పాదాది కేశాంత వర్ణన స్తోత్రం అని శంకరాచార్య వారే రాశారు విష్ణుమూర్తికి. కొన్ని చోట్లలో ఆ పైనుంచి శిరస్సు దగ్గర నుంచి పాదం వరకు వర్ణిస్తారు. ఇప్పుడు ఈ క్రమంలో ముందు శిఖట మొదల్లో ఉండేటువంటి ఆ కిరీటం ముకుటం అక్కడి నుంచి ప్రారంభం చేసి కిందకి వరుసగా ఒక్కొక్కడి నుంచి వస్తున్నారు. పైన కిరీటము, తర్వాత ముఖపద్మము, ముఖపద్మంలో ఉండే లలాటము, తర్వాత ముక్కు, కళ్ళు, నోరు, ఇలా ఈ రకంగా కిందకి వర్ణన ప్రారంభించారు. దానిలో ఆవిడ ఓష్టములు పెదివుల్ని వర్ణించిన తర్వాత వెంటనే గుర్తుకొచ్చేది ఏంటి అంటే దానిలో ఉన్న దంతాలు, దంతపంక్తి. అది ఎలాగుంది అంటే శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వలాన్. మాటకి భాస్కర్రాయలు సర్వశాస్త్ర పండితులు కనుక అద్భుతమైన వివరణలు రాస్తారు. నేను అంచేతే మనవి చేశాను, వెయ్యి నామాలు చెప్పమని మూడు రోజులు టైం అంటే ఇది ఎక్కడ సాధ్యం అవుతుంది, ఓ పది నామాలు చెప్పేసరికి ఓ రోజు అయిపోతుంది. అంచేత అంటే ఎంతైతే అంతేనయ్యా అని కానీ అన్నారు. అంచేత యథాశక్తిగా మనం ప్రయత్నం చేద్దాం. శుద్ధ విద్య అనేది షోడశీ విద్య, శుద్ధ విద్య అని పేరు. దాని యొక్క నిర్మలమైన శుద్ధమైన విద్య బ్రహ్మ విద్య. ఆ విద్యాంకురము అనేటువంటిది శుద్ధ విద్యకి అంకురాకారమైన ద్విజపంక్తితో శోభించేది అన్నారు. శుద్ధ విద్యకి అంకురం ఏమిటి, దానికి ద్విజపంక్తి అంటే ఏమిటి అని అంటే, శుద్ధము అనే దానికి అర్థం ఏమిటి? విద్య షోడశీ విద్య. షోడశి అనే దానికి పంచదశి, షోడశి అనే అమ్మవారి యొక్క మంత్రాలు. షోడశి విద్య చాలా గొప్ప విద్య, అది శుద్ధ విద్య. శుద్ధమైన విద్య అంటే అది తకమా వాటిని అన్నిటినీ నిర్మలంగా చేయదగింది, చేయగలిగింది అని అర్థం. అంటే అవిద్యామలాన్ని పూర్తిగా పోగొట్టేటువంటి శుద్ధ విద్య షోడశీ రూపమైన విద్య. దాని యొక్క ఆకారము వంటి ద్విజపంక్తి ద్వయేన శోభమాన అని అర్థం. ఉజ్వల అంటే శోభమాన అని అర్థం. అంటే ఆ శుద్ధ విద్య యొక్క ఆకారమైన ద్విజపంక్తి, ద్విజం అనే దానికి దంతములు అర్థం. ద్విజపంక్తి అంటే రెండు పంక్తుల్లో రెండు దంతాలు ఉన్నాయి. షోడశి అనే దానికి పదహారు అక్షరాలు అది కనుక ఒక వరుసలో పదహారు అక్షరాలు, రెండవ వరుసలో పదహారు అక్షరాలు, ముప్పై రెండు పళ్ళు. అంచేది ఈ పదహారు ద్విజ పంక్తి ద్వయ అన్నాడు. రెండు దంతముల యొక్క పంక్తి ద్వయం అంటే రెండు వరుసలు, రెండు దంత పంక్తులు అనే అర్థంలో అమ్మవారి యొక్క పై పలు వరుస కింద పలు వరుస రెండూ కూడా శుద్ధ విద్యకి అంకురాకారంగా ఉండేటువంటి ద్విజపంక్తి అని ఒక అర్థం. లేదా అది దంత సామ్యం ఎలా అవుతుంది అనే మాటకి అర్థం ఏమిటి? అంకురము అనే దానికి అర్థం ఏమిటి అంటే ఆ అంకుర సామ్యంలో కిందన మొత్తం అంకురం బీజం వేస్తే అది అంకురంగా తయారవుతుంది. అంటే ఒక చిక్కుడు గింజ భూమిలో పాతే అది కొంచెం వచ్చేసరికి రెండు డిప్పల కింద విడిపోతుంది. అలాగా శుద్ధ విద్య అంకురించింది అని అంటే మొలకెత్తింది అని. మొలకెత్తితే రెండు రకాలుగా మారుతుంది. ఆ రకంగా ఉండే షోడశీ విద్య రెండు పంక్తులుగా విడింది. అంటే ఒక గింజ రెండు భాగాలుగా విడితే ఎలా ఉంటుందో ఈ విద్య కూడా అంకురాలుగా రెండు రకాలుగా విడింది అంటే రెండు పలు వరుసలు రెండు దంత పంక్తుల్లాగా తయారైంది అని అర్థం. ఇది శుద్ధ విద్యా అంకురాకారం. ఈ ద్విజ పంక్తికి దానికి సంబంధం ఏమిటి అని అంటే రెండూ ముఖంలోనే ఉన్నాయి.
దంతములు ముఖంలోనే ఉన్నాయి, శుద్ధ విద్య కూడా ఆ ముఖంలోంచే వచ్చింది కనుక దంతసామ్యం ఉంది అనే ఉద్దేశ్యంతో మూలాధారము అని ప్రారంభించి దానిలో పరాపశ్యంతి, మధ్యమా వైఖరి ఈ రకమైనటువంటి దాని పరిస్థితుల్లో ఉండేటువంటి అంకురము చేత అంకుర పదం చేత చెప్పబడేటువంటి ఏ వైఖరి వాక్కు దళద్వయం అది ఏదైతే ఉందో అదే అంకురము అనే దాని చేత చెబుతాము. తద్దశాయాం దంతసామ్యమప్యస్యేవ అని దానిలో షోడశాక్షర అంకురాణం ప్రత్యంకురం దళద్వయాత్ ద్వాత్రింశత్ దంత సంఖ్యా సంపత్తి అని రాశారు. పదహారు అక్షరముల యొక్క మూలం రెండు వరుసలు పెడితే రెండు పదహారులు ముప్పై రెండు వరుస వస్తుంది కనుక సాధారణంగా ఆరోగ్యవంతురాల అయినటువంటి అమ్మవారి ముఖంలో ముప్పై రెండు పళ్ళు ఉంటాయి. మన మన వాళ్ళకి మూడు పళ్ళు రెండు పళ్ళు కూడా మిగిలిపోయాయి, తగ్గమని పోయి అంటే అది వేరు. సాధారణంగా ముప్పై రెండు పళ్ళు పళ్ళు అనేది ఒక పద్ధతి, పదహారు అనేది ఒక వరుసలోను, మరొక పదహారు మరొక వరుసలోను అలా ఉంటే దానికి ద్విజపంక్తి ద్వయోజ్వల అనేటువంటి పేరు రాశారు. దీనికి ఒక అద్భుతమైనటువంటి వ్యాఖ్యానాంతరం చెప్పారు దీనిలో. వేదం అనేటువంటి విద్య, వేదం దగ్గర నుంచి శాస్త్రములు, పురాణములు, ఇతిహాసములు ఇవన్నీ విద్యలు ఉన్నాయి. ఈ విద్యలన్నీ కూడా శుద్ధమైన నిర్మలమైన విద్య ఉంది కదా, ఆ విద్య బ్రాహ్మణుల దగ్గరకు వచ్చింది.